జై శ్రీనివాస్, జై శ్రీనివాస్, జై శ్రీనివాస్, జై జై శ్రీనివాస్, జై జై శ్రీనివాస్, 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 జై జై శ్రీనివాస్, జై శ్రీనివాస్, జై జై శ్రీనివాస్.
శ్రీనివాస్ జై జై శ్రీనివాస్, జై జై శ్రీనివాస్, జై శ్రీనివాస్.
జై శ్రీనివాస్, జై జై శ్రీనివాస్, జై జై శ్రీనివాస్. శ్రీనివాసుల ఐక్యత, శ్రీనివాసుల ఐక్యత, శ్రీనివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
శ్రీనివాస్ ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శ్రీనివాస్ ఐక్యత వర్ధిల్లాలి.
శ్రీనివాసుల ఐక్యత, శ్రీనివాస్.
జై శ్రీనివాస్.
Okay, thank you.
జిల్లా శ్రీనివాసుల ఆత్మీయ సమ్మేళనానికి విశిష్ట అతిథులుగా మన టిఎస్ఎస్ఎస్ వ్యవస్థాపక CHAIRMAN శ్రీ శ్రీనివాస్ రెడ్డి పోట్లూరి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా దూస శ్రీనివాస్ గారు టిఎస్ఎస్ఎస్ కమిటీ సభ్యులు, ఇజ్జగిరి శ్రీనివాస్ గారు టిఎస్ఎస్ఎస్ కమిటీ సభ్యులు, అదేవిధంగా నాలా శ్రీనివాస్ గారు టిఎస్ఎస్ఎస్ కమిటీ సభ్యులు.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమై సర్వైష పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. శ్రీ అనిల్ మంగా పద్మాసన శ్రీనివాస
సరే కొట్టురా.
నారీకేళ నైవేద్యం నివేదయామి నమస్కరోమి.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.
నేను నిజామాబాద్ నుంచి వచ్చాను. నా పేరు లింగ శ్రీనివాసు. నేను చెప్పేది ఒక చిన్న విషయమే, కానీ మీకు పెద్దగా అనిపిస్తుంది. నా భార్య చనిపోయింది. ఆమె రెండు కళ్ళు డొనేషన్ చేశాను. వాళ్ళిద్దరు చూపులు వచ్చింది. మళ్ళీ ఆ స్థానంలో ఆమె ఆత్మరూపంలో నాకు ఇంకో భార్య వచ్చింది. ఆమె ఒక దేవతలాగా నేను చూస్తుంది. ఆమె నన్ను కూడా ఒక దేవునిలాగా చూస్తుంది. ఇంకా చెప్పాలనుకుంటున్నా, నాకు మాట రావడం లేదు. చాలా చాలా సంతోషం. ధన్యవాదాలు.
కోసం అంటే నాకు ఆ రోజు చాలా సంతోషం అనిపించింది. మా ఇంటి దగ్గర ఫంక్షన్కి వచ్చి ఒక ఫోటో తీసుకుని తెల్లవారు పేపర్లో రావడం, అక్కడ ఉన్న వాళ్ళంతా శ్రీనివాసులు రావడం ఏంది, ఇంతమంది శ్రీనివాసులు ఒక 20-30 మెంబర్స్ కలిసిండ్రు. వాళ్ళందరూ శ్రీనివాసులు అనే వచ్చేసరికి వాళ్ళంతా ఒక ఆనందం. అంటే శ్రీనివాసులు ఇలా గ్రూప్ పెట్టుకోవడం, మీరందరు కలయికతోటి వచ్చి ఫంక్షన్కి వచ్చి కలవడంతో అక్కడ అందరూ ఆశ్చర్యపోయారు. ఈ శ్రీనివాసులు ఎలా కలవడం ఏంది, అసలు ఈ పేరు ఎక్కడనో ఇంతకుముందు విన్నాం, ఇప్పుడు కనుమరుగైతున్న పేరుని కూడా మీరు ప్రోత్సహించి ఇట్లా ఫంక్షన్కి ఇన్విటేషన్ చేసేసరికి వాళ్ళందరూ చూసి చాలా సంతోషపడ్డారు. ఒక దాదాపు నాకు ఒకటే మా ఫ్రెండ్స్ కానీ ఊర్లో వాళ్ళు చాలామంది కూడా ఆశ్చర్యపోయింది. అంటే టాపిక్ వచ్చింది శ్రీనివాసులు గ్రూప్ పెట్టడం, ఈ కలయిక చాలా బాగుంది, అయ్యో మా పేర్లు కూడా ఇలా ఉంటే మేము కూడా బాగుంటుండే అనేది వచ్చింది. మా అన్నయ్య పేరు కూడా వెంకటేశ్వర్, అన్నయ్య పేరు వెంకటేశ్వర్, నా పేరు శ్రీనివాస్. తనకు కూడా అన్నాడు, అరే మాది కూడా మమ్మల్ని కూడా ఇందాక అన్నారు కదా వెంకటేశ్వర్ల పేరు తిరుపతి పేర్లు కూడా చేర్చుకుంటే బాగుంటుంది వాళ్ళకు కూడా ఒక ఆలోచన వచ్చింది. అరే వెంకటేశ్వర శ్రీనివాసులు సేమ్ పేరు కదా, మమ్మల్ని కూడా చేర్చుకోండి అని అన్నయ్య గారు నాతో అనడం జరిగింది. ఇక మా సార్ ఇంతకు ముందు చెప్పారు అవయవ దానాలు, అందులో
సూర్య శ్రీనివాస్, Jagtial మార్కెట్ యార్డ్లో ప్యాడి ధాన్యం మక్కల వ్యాపారం చేస్తాను. వాస్తవానికి జగిత్యాలలో ఏదైనా సాధించడం అంటే ప్రతి ఒక్కరి జగిత్యాలలో సక్సెస్ అనేది ఉన్నది. దానికి నిదర్శనం మన శ్రీనన్న గారు చేసేటువంటి కార్యక్రమాలు మనము చాలా చూస్తున్నాం. అప్పటికే వారితోనే శ్రీనివాసులు అనేది గతంలో చేసిన సేవలను ఇప్పుడు మన దానిలో ఉన్నందుకు ఆయనే మనకు కూడా పేరు వస్తుంది. మన Jagtial కాదు ఎక్కడ పోయినా శ్రీనివాసులు అని అంటే అంత తెలివిపరులాగానే భావిస్తారు. మనతో మాట్లాడేటప్పుడు కూడా అవతల వాళ్ళు కొంచెం ఆలోచించి మాట్లాడతారు. దాన్ని మనం ఖచ్చితంగా నిలదొక్కుకోవాలి. న్యాయంగా ఉంటాం అనేది ఒక పేరు ఉన్నది. ఖచ్చితమైన మాట మాట్లాడతారు, దేనికి లొంగరు, అన్యాయం జరుగుతూ కూడా వాళ్ళు సహించుకోరు అనేది ఒక స్వభావం ఉన్నది. కొంచెంమంది ఉంటారండి పేరున్నా కానీ అన్ని సక్రమంగా జరగవు. ఏదైనా ఆధారంగా తీసుకుంటే 100లో 80 మందిని తీసుకుంటే మంచి పేరు వస్తుంది. 20 మంది ఉంటారు, మనం గిట్టిన వాళ్ళు అంటారు 20 మందిలో శ్రీనివాసు వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అంటే కొంచెం వినొచ్చింది, ఇట్లా మీరు పెట్టుకొని తిరుగుతున్నారు, ఇంకా వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, వాళ్ళు మార్పియండి ముందు అంటే వాటికి మీకు అనుభవం లేదని కాదు, మనం చెప్పుకోవడానికి ఒక ఎగ్జాంపుల్గా. కాబట్టి మనం ఒక చెట్టు పెడతాం, అవన్నీ కూడా మనకు మనమే తింటామని కాదు, మనం కూడా మనకు దొరకని పరిస్థితి కూడా ఉంటుంది, మనం తినలేము కూడా.
అనేది గమనించి వారికి ఎక్స్ప్లెయిన్ చేసి మీరేమైనా తగిన సలహాలు ఉంటే మాకు ఇవ్వండి, మేము ఎంతమంది ఉన్నా మేము చేస్తాం. మీకు ఎక్కడైనా అన్యాయం జరుగుతుంది అనుకోండి, మేము దానికి ఉంటాం, ఆపదలో కానీ దేనికి కానీ నిదర్శనంగా ఉన్నాము. నిజానికి వారు ఎవరో ఈ కార్యక్రమం నిలబెట్టినందుకు కంపల్సరిగా తిరుపతిలో మన కుటుంబ సభ్యులకు దర్శన భాగ్యం అనేది ఒకటి ఉంది. వెంకటేశ్వర స్వామి అతి త్వరలో Jagtial కాదు, ఎక్కడ ఆంధ్రప్రదేశ్ Telangana ఎక్కడ ఉన్నా శ్రీనివాస్ అనే ఫ్యామిలీ యొక్క ప్రూఫ్ చూపించినట్టయితే దర్శన భాగ్యం జరుగుతాయి. ఇంకా అధిక సంఖ్యలో ఇది ఒక ఉత్సాహించినట్టు మన యొక్క విలువలు కూడా పెరుగుతాయని చెప్పి నాకు అనిపిస్తుంది. దీనికి మనం ఇంకా సరియైన విధంగా ఇంకెన్నో చేర్పులు మార్పులు చేసుకుంటాం. చాలామంది ఉన్నారు.
వారి ఆశయ సాధనలో మనం ఈరోజు ఇక్కడ అందరం కలుసుకున్నామంటే total credit goes to mister Srinivas Daivagya గారు. వారి ఆలోచన ఇంత మనమందరం కలవడానికి ఒక వేదిక అయింది. దానికి కరీంనగర్లో మన Jagtial నివాసుడు, Jagtial జిల్లా నివాసుడు కొడిమ్యాల ఊట్కూరి శ్రీనివాసరెడ్డి గారు తనకి సపోర్ట్ చేస్తూ మొన్న అక్కడ కూడా ప్రోగ్రాం చేసిర్రు. కరీంనగర్లో చాలా బ్రహ్మాండమైన ప్రోగ్రాం చేసిర్రు. ఇది మనకి ఇప్పుడు షాంపులే, తర్వాత మనం కూడా జనవరిలో చాలా పెద్ద ప్రోగ్రాం చేద్దాము. తలసేమియా బాధితులకు రక్తదాన శిబిరం అక్కడ చేసిర్రు. అందరూ రక్తదానం చేస్తున్నారు, కానీ తలసేమియాకు రక్తదానం ఇవ్వడం, ఎందుకంటే దాని గురించి తెలిసిన వాళ్ళు ఉన్నట్టున్నారు. ఒక్కసారి రక్తం ఇస్తే వాళ్ళ జీవితం 20 రోజులు పెరుగుతుంది. కాబట్టి వాళ్ళ లైఫ్ వచ్చి 20 years ఏనట. దానికోసం నేను ఇట్లా అనగానే మా సావంపల్లి సీను ఒకసారి జయకొట్టండి. సావంపల్లి సీను తను నేను ఇస్తాను. ఒక్క నలుగురు ఐదుగురు ఇప్పటికే నేను ఇట్లా రక్తదానం అది తలసేమియా పెడతా అనగానే 5-6 శ్రీనివాసులు నేను ఇస్తామంటే నేను ఇస్తామన్నారు. చాలామంది ఇస్తారు, చాలా ప్రోగ్రామ్స్ ఉండేసరికి కొంచెం తగ్గినట్టుంది జనాలు. ఏంటంటే మనం శ్రీనివాసులం అంటే మన పేరులోనే ఉంది శ్రీ లక్ష్మీ నివాసము. జనరల్గా ప్రతి దానికి మనం సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మన శ్రీనివాస్ దైవజ్ఞ గారి ఆలోచన ఏంటంటే Telangana మరియు ఏపీ రెండు రాష్ట్రాలలో ఒక మహాసభ ఏర్పాటు చేసి దాన్ని గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో శ్రీనివాస నామధేయులది పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలని తన ఆలోచన.
ఇప్పుడు మనం దానికి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవచ్చు, చాలా కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇప్పుడు నేత్రదానం ఉంది. మనం చనిపోయిన తర్వాత నేత్రాలు అనేటివి ఎందుకు పనికిరావు. కాలబెట్టేటోళ్ళు అయితే కాళ్ళు పోతాయి, బొంద పెట్టేటోళ్ళు అయితే కూలిపోతాయి. కాబట్టి అందరము మన శ్రీనివాసులందరము నేత్రదానం చేద్దామని చెప్పి నా ఆలోచన. నేను రిజిస్టర్ చేయిస్తా. చనిపోతే అవయవ దానం కూడా చేయవచ్చు. అవయవ దానం అంటే మన బాడీ సపోర్ట్ చేస్తుందా లేదా, మనం ఎట్లా చనిపోతామనే తెలియదు మనం. అంత సపోర్ట్ చేసినప్పుడు అవయవ దానం కూడా చేయవచ్చు. ఎట్లయినా పోయేదే, శవమే ఉంచుకోడు, కొడుకు ఉంచుకోడు, భార్య ఉంచుకోడు, అవతల దాన్ని పడేస్తారు తీసి. అవతల పడేసే శవానికి మనం ఇంత మంచి పనికి వస్తున్నాం. ఎంతమందికి 2 కళ్ళు ఇద్దరికి, ఒక గుండె ఒకరికి, కాలేయం ఒకరికి, కిడ్నీలు ఇద్దరికి, ఇట్లా ఎంతమందికి 8 మందికి మనం లైఫ్ ఇవ్వగలుగుతాం. కాబట్టి దీనికి ఈ అవయవ రూపాయి ఖర్చు లేకుండా నేత్రదానం కానీ అవయవదానం కానీ ఇవన్నీ రూపాయి ఖర్చు లేకుండా అవుతుంది. ఇప్పుడు మనం శ్రీనివాస గ్రూప్ పెట్టినందుకు వెంకటేశ్వర్లు తిరుపతి అని పేరున్న వాళ్ళు, మేము కూడా తిరుపతి వెంకటేశ్వర్లు అంటే సేమే కదా, అన్నీ కలుపుతూ అయిపోతుండే. ఇంకో మా ఫ్రెండ్ ఉన్నాడు వాడు, అరే మీరు శ్రీనివాసులు నామధేయం పెట్టుకొని మస్తు పెద్ద పెద్ద ప్రోగ్రాములు చేస్తారా, నేను కూడా శ్రీనివాస్ పెట్టుకుంటే బాగుంటుంది అని, నా పేరు కూడా శ్రీనివాస్ అయితే బాగుంటుంది అని ఆలోచన వచ్చింది వానికి. ఏంటంటే ఎన్నో సేవా కార్యక్రమాలు చేయొచ్చు రూపాయి లేకుండా. ఇప్పుడు నేను 357 మ్యారేజ్ చేసిన అంటే నేనేదో గొప్పగా చెప్పుకోవట్లేదు, అది మీరు కూడా చేయొచ్చు, రూపాయి ఖర్చు లేకుండా చేయొచ్చు. వ్యాపార ప్రకటన గ్రూపులు పెట్టిన అది రూపాయి ఖర్చు లేకుండా కూడా చేయొచ్చు. ఇది రక్తదానం గ్రూప్ పెట్టిన, విద్యా ఉద్యోగం గ్రూప్ పెట్టిన, రూపాయి ఖర్చు లేకుండా చేసేటి చాలా ఉన్నాయి. ఖర్చు పెట్టి కూడా మనం వచ్చిన దానిలో ఒక 5 పైసలు, ఒక 5% 10% ఇచ్చేసి ఎవరికైనా ఇచ్చేస్తే, ఇప్పుడు తాగేటోనికి తాగితే ఎంత ఆనందం ఉంటుందో, పత్తలాడేటోనికి పత్తలాడితే అంత ఆనందం ఉంటుంది. కానీ సేవ చేసేటోనికి అందులో మునిగిపోతాడు. సేవ చేస్తే కూడా అంత ఆనందం ఉంటుంది. జనరల్ ఇవ్వాలి, తీసుకోవాలి, ఇస్తేనే తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
రీసెంట్లో మన గ్రూప్లో కూడా నేను.
మళ్ళీ
స్వామి నా పేరు శ్రీనివాసరెడ్డి ఊట్కూరి. వాస్తవంగా మాది కొడిమ్యాల ప్రాపర్, అంటే ఉమ్మడి కరీంనగర్, సారీ ఇప్పుడు Jagtial జిల్లా కిందకే వస్తుంది మా ఊరు కూడా. కాకపోతే నేను మొట్టమొదటిసారి ఉమ్మడి కరీంనగర్ జిల్లా శ్రీనివాసుల గ్రూప్ ప్రారంభించడం వల్ల కరీంనగర్ కిందకే వస్తుంది అనుకుంటారు, కానీ మాది కొడిమ్యాల కాబట్టి Jagtial కిందకే వస్తుంది మాది. అందుకే ఇక్కడికి ఇంత స్వతంత్రంగా నా మిత్రులు తీసుకొని రావడం జరిగింది. నా మిత్రుడు శ్రీనివాస్ కూడా నా సహోదరుడే, ఒక 1 year senior నాకు. చూడగానే చాలా సంతోషం అనిపించింది. ఇక మన శ్రీనివాసుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మనం ఈరోజు ఉన్నామంటే ముఖ్యంగా ఆచార్య శ్రీనివాస దైవజ్ఞ గారి ఆలోచన. అతను మన శ్రీనివాసులందరినీ ఒక త్రాటి మీద తీసుకొచ్చి ఒక సమూహంగా చేసి ఒక ఏంటంటే ఒక చోట కలిసి అందరం శ్రీనివాసులు అనేది ఈ తరానికి మన చివరి శ్రీనివాసులం, ఈ శ్రీనివాసులు అందరం కలవాలన్న ఒక సంకల్పంతో గ్రూప్ ప్రారంభించాడు. ఆ గ్రూప్లో నేను ఒక సాధారణ మెంబర్గా ఉండేవాడిని. అయితే ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా శ్రీనివాసుల గ్రూపు ప్రారంభించే ముందు గురువు గారిని అడిగాను, నేను ఇట్లా కార్యక్రమం శ్రీనివాసులు ఒకటి కరీంనగర్ నుంచి ప్రారంభిస్తున్నాను, స్టార్ట్ చేశాను. సో ఈరోజు మాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 5100 మంది మిత్రులు ఉన్నారు. నాకు పెద్దపల్లి నుంచి, కరీంనగర్ నుంచి అన్ని ప్రాంతాల మిత్రులు ఉన్నారు. మేము దాదాపు 5100 మందిలో ఒక 1000 మంది మిత్రులు నాకు రక్తదాన గ్రూప్లో కూడా జాయిన్ అయ్యారు. సుమారు 450 మంది మిత్రులు రక్తదానం చేశారు. మా గ్రూప్ ప్రారంభమై ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా పోయిన నెలలో మేము మొదటి వార్షికోత్సవం కూడా జరుపుకున్నాము. ఈ వార్షికోత్సవం రోజు కూడా తలసేమియా బాధిత పిల్లల కోసం మేము రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. ఆ రోజు కూడా దాదాపు 800 మంది మిత్రులు జాయిన్ అయ్యారు గ్రూపు. సో ఇప్పుడు ఈరోజు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది, ఇంతమంది మిత్రులు ఇక్కడికి రావడం చాలా సంతోషం. దీనికి మన శ్రీనివాస్ ఎస్ఐ గారు, తర్వాత గాజుల శ్రీనివాస్ గారు, తర్వాత ఇంకొక శ్రీనివాస్ మిత్రుడు కూడా పాక శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ నిజంగా చాలా ముందుండి దీన్ని తీసుకెళ్తున్నారు, అభినందనీయం.
కరీంనగర్. నా పేరు నార్ల శ్రీనివాస్, ఐరన్ షాప్. మా నాన్నగారి పేరు నార్ల నారాయణ. ఇక్కడ భువనగిరి వెంకటేశ్వర మా మామగారు అవుతారు.
జై శ్రీనివాస, జై జై శ్రీనివాస. నా పేరు దూస శ్రీనివాస్, మాది గంగాధర మండల్ గర్షకుర్తి. నేను వృత్తిరీత్యా పోలీస్ కానిస్టేబుల్. కానీ నా మొదటి అపాయింట్మెంట్ నుండి మొన్న 317 జీవో వరకు ఇదే జగిత్యాలతోటి నా అనుబంధం ఉంది. మొదటి పోస్టింగ్ నాది Jagtial రూరల్, తర్వాత సారంగపూర్, తర్వాత Jagtial టౌను. మొన్న కేసీఆర్ పంపించేదాకా ఇదే మలయాళంలోనే ఉన్నా. 317 జీవోరా మా సొంత జిల్లా కరీంనగర్ వస్తుంది కాబట్టి అక్కడికి పోయినా అప్పటి నుండి Jagtial లో నాకు అనుబంధం పెనవేసుకున్నది. ఇప్పుడు దాదాపు 3 సంవత్సరాల నుండి జగిత్యాలకు దూరంలో ఉన్న ఈ శ్రీనివాసుల ఆత్మీయ సమ్మేళనంతో ఇక్కడికి రావడం, ఈ అవకాశాన్ని కల్పించిన ప్రతి శ్రీనివాసునికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత అభివందనాలు చెప్తున్నా. ఒక అనుబంధం నాకు అందరితో ఉన్నది, కానీ ఇప్పుడు అంతకంటే పెద్ద అనుబంధం ఏంటంటే ప్రతి ఒక్క మిత్రుడు శ్రీనివాసులు అందరినీ ఈ కలయిక చేయడం ఆ శ్రీనివాసుని ఆశీస్సులుగా అనుకుంటున్నా. అయితే ఈ గ్రూపు ఇప్పుడే మన ఉమ్మడి కరీంనగర్ వ్యవస్థాపక CHAIRMAN ఊట్కూరు శ్రీనివాసరెడ్డి గారు అయితే అతడు చెప్పిన విధంగా ఇది ఆచార్య దైవజ్ఞ గారి సంకల్పంతో ఏర్పడినటువంటి ఈ గ్రూపు అతడు ఆలోచన ఇచ్చింది, కానీ దానికి కంప్లీట్గా ఆచరణ మాత్రం ఊట్కూరి శ్రీనివాసరెడ్డి గారిదే. అతడు ఈ గ్రూపును ఒక ఆచరణాత్మకంగా తీసుకెళ్ళడానికి పూర్తి కారణం ఆయనే. అతడు నేనొక ఈ గ్రూపు ముందు జరగబోయడానికి, ఈ గ్రూపు నిర్మాణానికి రాళ్ళెత్తే కూలీగా, ఆ తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క శ్రీనివాస ఇప్పుడు 2 తెలుగు రాష్ట్రాలలో ఇప్పటికే దాదాపు 30,000 మంది శ్రీనివాసులు ఉండడం మనకు గర్వకారణం. ఆషామాషిగా పెట్టిన గ్రూప్ కాదు, టైంపాస్ పెట్టిన గ్రూప్ అసలే కాదు, ఆకతాయిగా పెట్టిన గ్రూప్ అసలే కాదు. ఈ శ్రీనివాసులు అందరూ అనుకుంటారు శ్రీనివాస్ పేరుతో పెట్టిన గ్రూపులో గొప్పేముంది అని. ఇది గొప్పతనం అనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. ఇందులో దైవభక్తి, ఆధ్యాత్మిక, దేశభక్తి ఇవన్నీ మిళితమై ఉంటది. సనాతన ధర్మం అనేది నశిస్తున్న ఈ సమయంలో దాన్ని మళ్ళీ శ్రీనివాసులు ద్వారా దీన్ని పునరుద్ధరణ చేయడము మన ధర్మం. ఆ శ్రీనివాసుడే మన ద్వారా జరిపించుకోవడానికి మనల్ని ఎన్నుకున్నాడు కావచ్చు. ఆ శ్రీనివాస ఆ దైవాధీనాలతోటి మనం ఈటి హిందుత్వ ధర్మాన్ని మళ్ళీ మనం మన ద్వారా మనం ముందుకు తీసుకుపోతాం. దీనికి చూడండి, ఏ కార్యక్రమం అయినా కానీ మనం ఆధ్యాత్మిక చింతనతో మన హిందుత్వ ధర్మాన్ని పెంపొందించడానికి చేసడానికే ఈ గ్రూప్ ఉన్నది. కాబట్టి ముందు ముందు మనం చేసేటువంటి కార్యక్రమాలన్నీ దేశభక్తి, దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన, హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగానే వీటిని ముందుకు తీసుకుపోతుంది. ఎట్లయితే ముందుందో చరిత్రల Jagtial జైత్రయాత్రకు ఒక గొప్ప పేరుంది. ఆ Jagtial జైత్రయాత్ర ఎంతైతే చరిత్రలో నిలిచిపోయిందో అదే Jagtial శ్రీనివాసులు కూడా మళ్ళా ఒకసారి చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయి చరిత్రలో Jagtial శ్రీనివాసులు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడాన్ని ముందు తరాలు, భవిష్యత్ తరాలు చెప్పుకునే విధంగా మన కార్యక్రమాలు.
జై జై శ్రీనివాస, ఓం నమో శ్రీనివాస, నమో వెంకటేశ. కొద్దిమంది మిత్రులకు ఆల్రెడీ పరిచయం అనుకుంటా, ఏంటంటే కరీంనగర్లో మొదటి వార్షికోత్సవ సమావేశానికి వచ్చిన మిత్రులకు పరిచయమే. నా పేరు ఇజ్జగిరి శ్రీనివాస్, వృత్తిరీత్యా ఇన్సూరెన్స్ ఫీల్డ్లో ఉన్నాను, life insurance and health insurance. ఆ వృత్తిలో 24 సంవత్సరాల నుంచి వెళ్ళి చేస్తున్నాను. ఒక సామాజిక సేవలో భాగంగా చాలా అంటే గ్రూప్ ఆఫ్ కొన్ని కమ్యూనిటీస్ ఉంటాయి, కులాల వారీగా కానీ, పార్టీల వారీగా కానీ, లేదంటే ఇంపాక్ట్ ఫౌండేషన్ అని, ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ అని, లయన్స్ క్లబ్ అని, ఇట్లా గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక సంస్థగా ఏర్పడి కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ సేవా కార్యక్రమాలు చేసేటువంటి ఆలోచనలో భాగంగా మనకు కాళేశ్వరంలో పుట్టినటువంటి ఆలోచన ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచనను ఆచరణ రూపంలోకి తీసుకొచ్చి మన ముందు ఒక శ్రీనివాస నామధేయం కలిగినటువంటి మిత్రులను ఏకతాటి మీదుగా తీసుకొచ్చి ఈ గ్రూప్ను ఫామ్ చేసినటువంటి ఫస్ట్ మొదటగా ఉట్కూరు శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పేగుబంధం కంటే గొప్పది ప్రపంచంలో ఏమి లేదు. పేగుబంధం అంటే జననం, జననం నుండి మరణం వరకు ఒక మనిషి ఎన్నో కార్యక్రమాలు అంటే తన వృత్తిరీత్యా కానీ, కుటుంబ రీత్యా కానీ, ప్రొఫెషనల్గా కానీ, వ్యాపారంలో కానీ, లేదంటే సామాజికంలో కానీ చాలా బిజీ బిజీ లైఫ్లో ఉంటాడు. ఈ బిజీ లైఫ్లో ఏం చేస్తారంటే వెతుకుతూ ఉంటాడు ఒక మూడు అంశాల గురించి. తృప్తి గురించి వెతుకుతూ ఉంటాడు. తృప్తి ఎక్కడ ఉంది, సంతోషం ఎక్కడ ఉంది, ఆనందం ఎక్కడ ఉంది. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి పర్సనల్గా, అసలు తృప్తి అంటే ఏంటిది, ఆనందం అంటే ఏంటిది, సంతోషం అంటే ఏంటిది? మరి మనిషికి చనిపోయేంత వరకు కూడా ఈ మూడు అంశాలలో ఎప్పుడన్నా కలుగుతుందా అని అంటే దానికోసం ఏం చేస్తున్నారు, యోగా సాధన అని, సత్సంగ కార్యక్రమాలని, లాఫింగ్ క్లబ్స్ అని, ఈ థెరపీస్ కోసం, తర్వాత బీపీ, షుగర్, అల్సర్, థైరాయిడ్, తర్వాత కొన్ని కొన్ని ఈ మధ్యలో వస్తున్నటువంటి అలవాట్లతోటి క్యాన్సర్ బాధితులు, అంటే రకరకాల జబ్బులకు లోనై మనస్తాపం చెందినటువంటి మనసుకు ప్రశాంతత లేని జీవిత గమ్యంలో గమనంలో ఒక శ్రీనివాస్ అనే నామధేయంతో ఒక పేరుతోటి ఒక గ్రూప్ రావడం వల్ల మనమందరం ఇక్కడ కలిసాము. దానిలో ఉన్న తృప్తి వేరే ఉంది. అనే నామధేయంతో ఒక కార్యక్రమం చేస్తున్నారంటే ఈరోజు సమాజంలో ఉన్న ప్రజలంతా కూడా శ్రీనివాస్ అని పేరు చెప్పగానే, అరే మొన్న మీ శ్రీనివాస కార్యక్రమం జగిత్యాలలో జరిగింది, వాళ్ళు ఆత్మీయ సమ్మేళనం చేసుకున్నారు, లేదంటే కరీంనగర్లో జరిగింది, ఇలాంటి అంటే వినబడుతున్నాయి మనకి. అందులో ఏమవుతుందంటే కొంతమందికి ఇది ఓన్లీ కాలక్షేపం కోసం కబుర్లు చెప్పడానికో తాత్కాలికంగా గెట్ టుగెదర్ పార్టీ అని అనుకుంటున్నారు. అంటే సాధారణంగా కూడా నిన్న కూడా మేము ఒక సన్నివేశంలో సమస్త శ్రీనివాసుల తిరుపతి యాత్ర గురించి ఒక ప్రత్యేక సంకల్పం తీసుకొని ఒక 300 మంది 350 మంది శ్రీనివాస మిత్రులు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి తీసుకోవాలనే సంకల్పం ఉట్కూరి శ్రీనివాస రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికోసం కొంత వ్యయ ప్రయాసాలతోటి దాని మార్గం సుగమం చేయడానికి, ఎందుకంటే ఒకే స్లాట్లో 350 మంది శ్రీనివాసులకు దర్శనం కల్పించడం అనేది కొంచెం అసంభవం జరుగుతుంది. ఎందుకంటే ఒక కుటుంబానికి ఒక నలుగురున్న ఐదుగురున్న వాళ్ళని తీసుకుపోవాలంటే కొంచెం ఇబ్బందులు అవుతుంది. సో అటువంటిది ఏంటంటే మినిస్టర్ గారిని కలవడం జరిగింది ప్రత్యేకంగా. దానిలో కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఇది ఏంటి శ్రీనివాసుల గ్రూప్ ఎందుకు ఏర్పడ్డది, ఏం చేద్దాం అనుకుంటున్నాను? ఇక్కడ నేను అంటే నా మనోసంకల్పం ఏం చెప్తున్నానంటే, ఈ కలియుగ దైవం శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఒక 56 సంవత్సరాల క్రితం, ఇక్కడ 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. 60 సంవత్సరాలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఓకే, అంటే 60 సంవత్సరాలు. 60 సంవత్సరాలప్పుడు వెంకటేశ్వర స్వామి సంకల్పం తీసుకొని ఆయనే మన తల్లిదండ్రులకు ఒక ఆలోచన క్రియేట్ చేసి శ్రీనివాస్ అనే పేరు పెడితే ధర్మాన్ని కాపాడడానికి అప్పుడు బీజం పడ్డది 60 సంవత్సరాల క్రితం. రానున్న కాలం లోపల కలియుగంలో కలి ప్రభావం చేత అధర్మం అనేది పెరిగిపోయి ధర్మాన్ని తగ్గించేటువంటి కార్యక్రమాలు చేసేటువంటి ప్రగల్భాలకు ప్రలోభాలకు లోబడి జనము అతలాకుతలమయ్యే ఆలోచన ఉందని వెంకటేశ్వర స్వామి అప్పుడే గమనించి శ్రీనివాస్ అనే నామధేయం పెట్టి ఆ ధర్మాన్ని కాపాడడం కోసమే ఎంచుకున్నటువంటి మిత్రులము, బీజాలము, మొక్కలము.
మనం కూడా మన పక్కకున్న శ్రీనివాసులు రాకుండా ఇన్ఫర్మేషన్ ఇచ్చి గుర్తు చేసుకుందాం. ఏదైనా ఫంక్షన్లకు పోతాం, స్వామి మీరు రాండి అని అడుగుతాం, పలానా ఊరికి పోతున్నాం అంటాం. అది మన బాధ్యత. మనం కూడా స్వామి శ్రీనివాసులు అందుబాటులో ఉన్నదాన్ని దయచేసి మర్చిపోగా వాట్సాప్.